హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. సో నా ఫోన్ అయితే పోయింది మొన్న వరంగల్లో బస్ స్టాండ్లో. సో అందుకే నేను చాలా రోజులుగా వీడియోస్ చేస్తలేను. మీరు కూడా చూస్తానట్టున్నారు. ఛానల్లో న్యూ అప్డేట్స్ అయితే ఏం లేదు. సో కొత్తగా మళ్ళీ ఫోన్ తీసుకోవాలని అయితే ఐఫోన్ కోసం అయితే ట్రై చేసిన, కానీ బడ్జెట్ సెట్ కాలే. సో ఆన్లైన్లో అయితే ఒక కొత్త మోడల్ ఫోన్ అయితే నేను బుక్ చేసిన. సో ఆ మోడల్ మీకు చూపిస్తా. సో ఫోన్లు పోతున్నాయి ఫ్రెండ్స్, జాగ్రత్త. బస్ స్టాండ్లో కానీ, రైల్వే స్టేషన్లో కానీ, ఎయిర్పోర్ట్లో కానీ జాగ్రత్తగా ఉండండి. సో నా ఫోన్ పోయింది, చాలా ప్రాబ్లం అయింది నాకు ఫోన్ పోయి అయితే. మస్తు ప్రాబ్లం ఫేస్ చేసిన తర్వాత ఇప్పుడైతే కొంచెం మనీ అడ్జస్ట్ చేసుకుని అయితే ఒక మీడియం బడ్జెట్ ఫోన్ అయితే తీసుకోబోతున్నా. సో ఆ ఫోన్ ఏంటో చూడడానికి వెయిట్ చేస్తూ ఉండండి. Thank you friends.
Hi friends, అందరికీ నమస్కారం. నేనైతే చాలా రోజుల నుండి అయితే వీడియో చేస్తలేను, మీరు కూడా చూస్తూనే ఉన్నారు. సో ఎందుకంటే నా ఫోన్ అనేది పోయింది. ఎక్కడ పోయిందంటే మా ఊరి వరంగల్ బస్ స్టాండ్లో అయితే నా ఫోన్ పోయింది. సో దానికి సంబంధించిన ఫుటేజ్ ఇది. సో ఫ్రెండ్స్, ఫోన్ పోవడంతో చాలా ఇబ్బంది అయింది నాకు. సో నా చాలా వీడియోస్ అయితే ఆ మొబైల్లోనే ఉండిపోయింది. సో బ్యాకప్ పెట్టుకోలేదు నేను, ఎందుకంటే ఇక మొబైల్లోనే ఉంటుంది. బ్యాకప్ పెట్టుకుంటే ఈమెయిల్ అనేది స్టోరేజ్ నిండిపోతుంది. సో దానివల్ల చాలా ప్రాబ్లం అయింది నాకు. సో దానికి సంబంధించి ఇక్కడ నాకు వీడియోస్ చేసిన వీడియోస్ అన్నీ క్రియేట్ చేసి నేను అందులో అయితే పెట్టుకున్నాను. అందుకే వీడియోస్ లేట్ అయినాయి. సో అందరికీ సారీ వీడియోస్ లేట్ అయినందుకు. సో చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. రీసెంట్గానే మనం 35K అయితే రీచ్ అయినాం. సో దానికి సంబంధించి మంచి పార్టీ అయితే నేను త్వరలో అందరికీ ఇవ్వబోతున్నాను. సో మన సబ్స్క్రైబర్లో ఎవరినో ఒకరిని ఎన్నుకొని దానికి సంబంధించి నేను ఒక గిఫ్ట్ అనేది రెడీ చేయబోతున్నాను. కనీసం ఒక 10 మెంబర్స్కైనా అట్లా నేను గిఫ్ట్ ఇద్దామనే ఉద్దేశంతో అయితే ఉన్నాను. నా ఫస్ట్ పేమెంట్ కూడా వచ్చేసింది నాకు కాబట్టి. సో సబ్స్క్రైబర్స్కి గిఫ్ట్ అనేది ఇవ్వాలి కాబట్టి, సో దానికి సంబంధించి నేను త్వరలోనే ఒక అఫీషియల్ వీడియో మళ్ళీ చేసి పెడతాను. సో వీడియోస్ అయితే చేయడం చాలా లేట్ అయింది ఫ్రెండ్స్. సో ఛానల్ చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా సపోర్ట్ చేయండి. సో నేను కొత్తగా మళ్ళీ కొత్త ఫోన్ అయితే తీసుకున్నాను. సో రెడ్మీ, నాకు ఇంతకుముందు ఫోన్ అయితే రెడ్మీ ఫోను. సో ఇప్పుడైతే మోటో ఎడ్జ్ 50 ఫోన్ అయితే తీసుకున్నాను. సో కెమెరా కొంచెం బాగుందనే ఉద్దేశంతో అయితే తీసుకున్నాను. సో పర్లేదు, కెమెరా అయితే బాగానే వస్తుంది. సో ఫ్రెండ్స్, వీడియోస్ అయితే చాలా లేట్ అయినాయి. సో దానికి సంబంధించి నేను ఇప్పుడు వీడియోస్ చేస్తూ పెడతా ఉంటాను. సో కాస్త మీరు రీచ్ అనేది ఇస్తూ ఉండండి. Thank you అందరికీ. సో ఫోన్ అయితే ఫస్ట్ అయితే కింద డెలివరీ బాయ్ అయితే వచ్చారు. నేను ఆన్లైన్లో అయితే ఆర్డర్ పెట్టాను. సో కింద డెలివరీ బాయ్ అయితే వచ్చాడు. వచ్చి ఫోన్ వాల్యూ చూపెట్టిండు. సో 24,058 రూపీస్ అయితే పడ్డది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఆయన కాడ మా కాడ కొంత క్యాష్ ఉండే, కొంత ఆన్లైన్ ఉండే. సో ఆయన క్యాష్ వద్దు, ఇస్తే మొత్తం క్యాష్లోనే ఇవ్వండి లేదా మొత్తం ఆన్లైన్లోనే ఇవ్వండి అని ఆయన అయితే చెప్పడం జరిగింది. సో దానికి మేమైతే మొత్తం క్యాష్లోనే ఇచ్చేస్తామని అన్నాం. లేకపోతే అక్కడ ఆఫీస్లో ఆయనకు సబ్మిట్ చేయడానికి ప్రాబ్లం అవుతుందట. సో అందుకే నేను అలా అన్నాడు. సో మేమైతే దానికి సంబంధించి ఇప్పుడు మేము ఏటీఎంకి వెళ్తున్నాం. ఏటీఎంకి వెళ్ళి మనీ అయితే డ్రా చేసుకొని వస్తాం. సో మొత్తానికి అయితే ఏటీఎంకి బైక్ మీద అయితే వెళ్తున్నాం. సో బైక్ మీద వెళ్ళి అయితే తీసుకోబోతున్నాం. ఆ డబ్బులు అయితే తీసుకొచ్చి మళ్ళీ ఈ డెలివరీ బాయ్కి ఇస్తే మనకు మొబైల్ అనేది ఇచ్చి అతనే ఓపెన్ చేసి ఇస్తాడు. ఎందుకంటే వాళ్ళకు ఏదో ఫార్మాలిటీస్ ఉంటాయట. సో మనం ఓపెన్ చేసుకోనికి ఉండదు, అతనే ఓపెన్ చేసి ఇస్తారు. సో మొత్తానికైతే ఇక్కడికైతే వచ్చేసినాం మనం. సో కంప్లీట్గా ఇక్కడికైతే వచ్చేసినాం. మనీ అయితే డ్రా చేసుకున్నాం. 12,000 మనీ, సారీ 13,600 అయితే మనీ డ్రా చేసుకున్నాం. మన దగ్గర ఇంతకుముందే 10,400 అయితే మన కాడ ఉంది. సో బ్యాలెన్స్ అయితే మనం తీసుకున్నాం. మళ్ళీ అతనికి అయితే ఫోన్ చేసినాం. ఆయన సేమ్ ప్లేస్కి వస్తున్నా, మీరు రండి అని చెప్పిండు. సో ఫోన్ చేసినాం, మళ్ళీ అయితే బయలుదేరి ఇక్కడికైతే వచ్చేసినాం. మొత్తానికి అయితే మన మొబైల్ అయితే మనకు వచ్చేయబోతుంది ఇంకో కొన్ని క్షణాల్లో. సో చాలా హ్యాపీగా ఉంది. మొబైల్ లేక చాలా ఇబ్బంది పడ్డాను నేనైతే. సో మనీ అడ్జస్ట్ కాలేదు. యాక్చువల్లీ నేను ఐఫోన్ తీసుకుందామనే ఉద్దేశం మీద ఉండే. సో కానీ సమ్ మనీ ప్రాబ్లం వల్ల అయితే సో దీనికైతే షిఫ్ట్ అయినా. సో మనీ అయితే లెక్క పెట్టి ఆయనకైతే ఇచ్చేస్తాం. ఆయన ఇచ్చేసి దాని తర్వాత ఆయన ఫార్మాలిటీస్ చూసుకొని మనకైతే మొబైల్ ఇస్తాడు. యా, సో మొత్తానికి అయితే మొబైల్ ఓపెన్ చేయబోతున్నాను. చాలా హ్యాపీగా ఉంది. సో మొత్తానికి అనుకున్న మొబైల్ అయితే వచ్చేసింది మనకు. సో thank you friends, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా సపోర్ట్ చేయండి. Thank you so much. ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ని షేర్ చేయండి, లైక్ చేయండి. సో కొత్తగా ఎవరైనా వాచ్ చేస్తే ఖచ్చితంగా షేర్ చేయండి, లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you friends.